గరుడ శ్రావణ శ్రావణమాసంలో ఆచరించే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి గరుత్మంతుడు సూర్యరథసారథి అయిన అనూరుడికి తమ్ముడు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు సప్తసముద్రాల్లోని జలాన్నంతటినీ ఒక్కరెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు అందువలనే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది గరుడ పంచమికి సంబంధించి భవిష్యత్ పురాణంలో ప్రస్తావన ఉంది సముద్రమథనంలో స్రవం అనే గువ్యం ఉద్భవించింది అది శ్వేతవర్ణం కలది కశ్యపుడు వినతల కుమారుడు గరుడు ఓ రోజు వినత ఆమె తోడుకొడలు కద్రువ విహార సమయంలో ఆ తెల్లటి గువ్వాన్ని చూశారు కద్రువ వినతతో గుడ్వం తెల్లగా ఉన్న తోకమాత్రం నల్లగా ఉంది అని చెప్పగా వినత గుడ్గం మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పింది వాళ్ళిద్దరూ ఓ పందెం వేసుకున్నారు గువ్వపు తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చేయలని గువ్వం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చేయలని పందెం కద్రువ తన కపట బుద్ధితో సంతానమైన నాగులను పిలిచి అశ్వవాలాన్ని పట్టి వ్రేలాడమని కోరగా దానికి వారెవ్వరూ అంగీకరించలేదు కోపగించిన కద్రువ జనమేజేని సర్పయాగంలో నశించాలని శపించింది ఒక్క కర్కోటకుడు అనే కుమారుడు పట్టి పట్టివ్రేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు కొద్దికాలం తరువాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగులగొట్టి చూసింది అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడని అనూరుడు బయటకు రాగానే అమ్మాని తొందరపాటువలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను కాని నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగులగొట్టవద్దు అని చెప్పి సూర్యభగవానుడి రథసారథిగా వెళ్లిపోయాడు కొద్దికాలం తరువాత జన్మించిన గరుత్మంతుడు తన తల్లి వినుత క్షేమం కోసం తల్లియుణం తీర్చుకోవాలని ఆమెకు దాస్యం నుంచి విముక్తి కలిగించడానికి అమ్ముతాన్ని తెచ్చిస్తానని పాముల తల్లి అయిన కద్రువకు మాట ఇస్తాడు ఆ మాట కోసం అమ్ముతాన్ని తేవాలని నిప్పులు వెదజల్లుతూ ఆకాశంలో పిడుగుల శబ్దం దద్దరిల్లేలాగా బలమైన రెక్కలతో బయలుదేరాడు ఈ సంగతి తెలిసిన ఇంద్రుడు భయపడి అమ్ముతాన్ని కాపాడమని హెచ్చరికలు జారీచేశాడు దేవతా శ్రేష్ఠులంతా గరుత్మంతుడితో రాత్రింబవళ్లు చేశారు పెట్రేగిపోయిన గరుడు స్వర్గాన్ని చీకటమయం చేసి తన రెక్కలతో దుమారాన్ని సృష్టించాడు వసువులూ రుద్రులు అశ్వని దేవతలూ కుబేరుడు వాయువు యముడు అందరినీ ఎదుర్కొని ఓడించి అమ్ముతాన్ని సమీపించాడు అతడిని ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు గరుత్మంతుడు అమ్మతం తీసుకునిపోతుండగా విష్ణువు అతడిని సమీపించి నీ విజయ సాధనకు మెచ్చాను ఏమి కావాలో కోరుకో అన్నాడు నిన్ను సేవించాలనేదే నా కోరిక స్వామి అంటాడు గరుత్మంతుడు తనకు వాహనంగా జెండాగా ఉండాలంటూ విష్ణువు వరమిచ్చాడు ఇంద్రుడు గరుత్మంతుడిని ఎదుర్కోలేక అతడి పరాక్రమాన్ని కొనియాడాడు అమృతం లేకుండానే నీవు మరణించకుండా ఉండే వరం పొందావు నీవు తీసుకెళ్తున్న అమృతాన్ని ఎవరికైనా ఇస్తావేమో అమ్మతం సేవిస్తే వారు జయించలేని వారవుతారు దాన్ని ఎవరికీ ఇవ్వకుండా తిరిగి ఇచ్చేస్తే నీవు ఏం కోరినా బహుమతిగా ఇస్తా అని అన్నాడు నా తల్లిని రక్షించుకోవడానికే కోసం వచ్చాను నా మాట ప్రకారం కద్రువ సంతానమైన పాములకు ఈ ఇచ్చి నా తల్లిని కాపాడుకుంటాను వారు అమ్మూతాన్ని తాగకముందే నువ్వు వెళ్ళి దానిని దొంగిలించు మనిద్దరి కోరికలు నెరవేరుతాయి అని అనగానే అతని సలహాకు మెచ్చి ఇంద్రుడు సరేనంటాడు గరుత్మంతుడు అమ్ముతంతో బయలుదేరి పాములకు ఆ పాత్రనిచ్చి చాలా శ్రమపడి తెచ్చాను మీరు తృప్తిగా ఆరగించి అమరులవ్వండి అంటూ తల్లిని తన భుజస్కంధాలపై ఎక్కించుకుని వాయు మనోవేగాలతో ఓడాయించాడు నియమనిష్టల పేరుతో పాములను స్నానమాచరించాకే అమ్ముతం తాగాలనే నిబంధన పెట్టి ఆ అమ్ముత పాత్రను ఇంద్రుడు తీసుకెళ్లడం వేరే విషయం తల్లి యుణం తీర్చుకోవడానికి ఎంతో త్యాగం చేసిన గరుత్మంతుడిని ఎవరైనా ఆదర్శంగా తీసుకోవాలి అనుసరించాలి నిర్మలమైన మనస్సు తెలివైన కోసం చేసే పూజ గరుడ పంచమి గరుడ పంచమి రోజున మహిళలు స్నానాంతరం ముగ్గులు పెట్టిన పీఠపై అరటి ఆకును పరచి బియ్యం పోసి వారి శక్తిమేర బంగారు వెండి నాగపడిగను ప్రతిష్ఠించి పూజ చేసి పాయసం నైవేద్యం పెడతారు మరికొన్ని ప్రాంతాలలో పుట్టలో పాలుపోస్తారు ఇలా జలందుకునే గరుడిని వంటి మాతృప్రేమకుల కుమారుడు కావాలని తెలిపే గరుడ పంచమి వ్రతం అనంత సౌభాగ్యాలను కలుగచేస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం సివి క్రియేటివ్ మీడియా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు मी वेंकट चीकिराला